హాయ్ అండి అందరికీ, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో వంకాయ కూర బొమ్మిడి ఎండు బొమ్మిడి చేపలు వేసి అయితే ఈరోజు ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని కనుక ఎండు వరకు చూసేయండి. నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ముందుగా అయితే ఈరోజు నేను ఈ వంకాయలు తీసుకున్నాను చూడండి. ఈ వంకాయలు అయితే మనం ఎండు చేపలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ బొమ్మిడి చేపలని మంచిగా ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా అందులో ఉన్న చెత్తనంతా తీసేసి నీట్గానైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూరకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లకు అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఎండు చేపలని మంచిగా స్మెల్ పచ్చివాసన పోయే వరకు మంచిగా వేపాలి. వేపి ఇవి కొంచెం మంచిగా వేగనివ్వాలి. ఇందులో ఏమన్నా పురుగులు కానీ చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కానీ పోతాయి. పొయ్యి మీద అయితే గిన్నె పెట్టుకున్నా, గిన్నె వేడైపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నూనె పోసుకుందాం. రెండు పావుల నూనె అయితే నేను పోస్తాను. ఇప్పుడు నూనె కూడా వేడైపోయింది. ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుందాం. పోపు దినుసులు కూడా వేడైనాయి. ఇప్పుడు ఇందులో మనము ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా మంచిగా వేగనీయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగనిద్దాం. మనము వేపి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, వాటిని మంచిగా నీళ్ళల్లో కడుక్కోవాలి. ఎందుకంటే దాంట్లో ఎక్కడైనా ఇసుక కానీ ఏమన్నా ఉన్నా చెత్త ఉన్నా పోతుంది. మంచిగా నీట్గా కడుక్కొని ఆ ఎండు చేపలు అయితే ఇందులో వేసుకోవాలి. పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు కూడా మంచిగా ఫ్రై అయినాయి ఫ్రై అయినాయి నూనెలా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉప్పు నీటిలో వేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటాను. వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసుకుంటే నల్లగా మారవు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలన్నీ ఇలా వేసుకుంటాను.
మంచిగా ఒకసారి కలుపుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మంచిగా మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కూరకు సరిపడినంత కారం వేసుకోండి. ఒక్కసారి కలుపుకొని సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంట్లో నూరి పెట్టుకున్న గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మంచిగా శుభ్రంగా నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా సరిపోతుంది. అంతే, సింపుల్గా ఈజీగా వంకాయ ఎండు బొమ్మిడి చేపల కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చింది కదండి, మరెందుకండి ఆలస్యం? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.